22A భూముల సమస్యలపై త్వరలో విధాన ప్రకటన. రైతుల అనుమతితోనే పట్టాదారు పాస్ పుస్తకాల ముద్రణకు పంపడం. సో ముఖ్యంగా రైతులు తరచూ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా 22A భూముల సమస్యకు పరిష్కారం చూపాలని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నతాధికారులకు సూచించారు. వీటిపై త్వరలో విధాన ప్రకటన చేస్తున్నట్లు వెల్లడించారు. రెవెన్యూ సమస్యలపై ఆయన CCLA కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమీక్షించారు. మంత్రివర్గ ఉపసంఘంలో 22A భూములపై చర్చించాం. ఉన్నతాధికారులు స్థాయిలో దీనిపై ఒక విధానం రూపొందిస్తే ప్రభుత్వ అంటే తర్వాత ప్రభుత్వ స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం అని చెప్పేసి సత్యప్రసాద్ గారు అన్నారు. రెవెన్యూ క్లినిక్లతో మంచి ఫలితాలు వస్తున్నాయని, వాటిని మరింత సమర్థంగా నిర్వహించాలని చెప్పేసి అన్నారు. ఫిబ్రవరి 2 నుంచి పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ చేపట్టాలని, వాటిలో తప్పులు ఉండటానికి వీల్లేదన్నారు. కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే ముందే భూ యజమానులకు వివరాలు చూపించి వారి అనుమతితోనే ముద్రణకు అయితే పంపాలి. ఒకసారి పుస్తకం ముద్రించాక అందులో తప్పులు ఉండకూడదని చెప్పేసి అన్నారు. రీసర్వే సమయంలో గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకూడదని రైతుల్ని భాగస్వాములుగా చేయాలని మంత్రి సత్యప్రసాద్ ఆదేశించారు. రీసర్వే కాలపరిమితిని 140 రోజులకు పెంచుతూ కొత్త LOP విడుదల చేశాం. తగిన సమయం ఇస్తున్నాం, దాని ప్రకారం రీసర్వే చేయాలి. రైతులు అందుబాటులో లేకుంటే సర్వే వాయిదా వేసి వారు వచ్చాక నిర్వహించాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా భూములకు సంబంధించి, నిషేధ భూములకు సంబంధించి కొత్త విధానం రాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.